నెల్లూరు చింతారెడ్డిపాలెంలోని నారాయణ మెడికల్ కళాశాల క్యాంపస్లో యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, బోధనా సిబ్బంది, ఆరోగ్యాభిలాషులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారందరి చేత అనుభవజ్ఞులైన యోగా నిపుణుల నేతృత్వంలో వివిధ యోగాసనాలు, ప్రాణాయామాలు వేయించారు. సహజ చికిత్సా పద్ధతులపై నేచురోపతి సెషన్లు, ఆహార నియమాలు, జీవనశైలి మార్పులపై అవగాహన కల్పించారు. సాంప్రదాయ వైద్య పద్ధతులను ఆధునిక వైద్య శాస్త్రంలో కలిపి ప్రజల ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచాల్సిన అవసరం ఉందని కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులరెడ్డి తెలిపారు. నారాయణ మెడికల్ కళాశాల ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ఎల్లప్పుడూ ఇలాంటి కార్యక్రమాలకు ముందుంటుందని తెలిపారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.